హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాళ మా అమ్మ ఒక కొత్త ప్రయోగం చేస్తుంది. నేనైతే ఇంతవరకు కని విని ఎరగనన్నమాట. అంటే ఇంతవరకు చూడలేదు, తినలేదు, వినలేదు కూడా. మా అమ్మ ఎక్కడో విందంట, ఇంకా దాన్నైతే ట్రై చేస్తుందండి. ఏంటా అన్నది మీకు ఇప్పుడే అర్థమైపోయి ఉంటుంది. బీరకాయ బజ్జీ వేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఇంకా అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకుంది. బీరకాయని చూసారా ఎలా కోసిందో, ఒక్కోటి ఒక్కొక్క మూరున్నాయి, అలా కోసైతే పెట్టుకుంది. ఫైనలీ ఎలా వస్తుందో చూడాలి. ఇంకో సైడ్ వచ్చేసి ఆ పిండి అయితే కలిపి పెట్టుకుందండి. అలానే ఈ ఉర్లగడ్డలు బజ్జీలు వేయాలని చెప్పేసి వాటికి కూడా రెడీ చేసి అయితే పెట్టేసుకుంది. సేమ్ రెండింటికి ఒకటే పిండి కలుపుకోవడం, కాకపోతే ఈ అంటే ఈ వెజిటేబుల్స్ కోసుకోవడమే సపరేట్ అన్నమాట. ఫస్ట్ అయితే ఆమె అనుకున్నట్టు బీరకాయ బజ్జీలు అయితే వేసేస్తుంది. అంటే టేస్ట్ ఎలా ఉందో మనకైతే తెలీదు, కానీ అసలు ఇంతవరకు విన్న కూడా లేదు కదా. నాకైతే భలే నవ్వొచ్చింది. అసలు ఇవాళ వీడియో తీయకూడదు అని చెప్పేసి అనుకున్నానండి. ఇవాళ వచ్చేసి అంటే స్వామి వాళ్ళు వెళ్ళిన మరుసటి రోజు అనమాట. అప్పటికే నా స్టోరేజ్ ఫుల్ అయిపోయిందనమాట. ఇంకేం వీడియో తీసుకుందాంలే, ఫస్ట్ ఆ వాటినన్నింటినీ ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసిన తర్వాత డిలీట్ చేసేసి కొత్తగా తీసుకుందాం, ఒక వన్ డే అలా గ్యాప్ ఇద్దాం లాంగ్ వీడియోకి అని చెప్పేసి అనుకున్నాను. ఆల్రెడీ ఒక రోజైతే గ్యాప్ ఇచ్చానండి. ఈ వీడియో వచ్చేసి కరెక్ట్గా టూ డేస్ దన్నమాట. అంటే టూ డేస్ది కలిపి ఒక రోజులో పెట్టేశాను. ఇంకలా ఏం తీసుకుంటాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. కాకపోతే మా అమ్మ సడన్గా బీరకాయ బజ్జీ అనేసరికి ఇంకా నాకెందుకో నవ్వొచ్చి ఇంకా తీద్దాం ఎలా ఉంటుందా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసానన్నమాట. ఇంకా బజ్జీలు అయితే అయ్యాయండి, చూద్దాం ఎలా ఉంటుందా ఏంటా అన్నది. నాకైతే ఆయిల్ పెట్టుకున్న రోజైతే తల దూకోవడం అంతగా రాదన్నమాట. అంటే ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మా అమ్మ దగ్గర వేసుకొని అలవాటు అన్నమాట. ఇంకా మా అత్తమ్మ దగ్గర అయితే వేసుకుందాం ఇవాళ అని చెప్పేసి, అంటే కొంచెం లూజ్ అయిపోతూ ఉంటుందండి. నాకేంటంటే టైట్గా ఉండాలన్నమాట. ఇంకా అందుకనే ఇంకా మా అత్తమ్మ కూడా మా అమ్మ వేసినట్టే వేస్తుంది. అందుకనే ఇంకా మా అత్తమ్మ దగ్గర అయితే వేపించుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మెడ వంచేసింది, ఎత్తనివ్వడం లేదు మా అమ్మలాగా. లాస్ట్కి బీరకాయ బజ్జీలు అలానే ఉర్లగడ్డ బజ్జీలు అయితే చేసేసిందండి. అలానే అప్పలం కూడా కాల్చింది. ఇంకో సైడ్ వచ్చేసి రైస్ వచ్చేసి లెమన్ రైస్ అయితే చేసింది. మా అమ్మ లెమన్ రైస్ చేయడంలో ఎక్స్పర్ట్ అండి. నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. సింపుల్గా చేసేస్తుంది. నాకైతే దీన్ని చేయడం అంతగా రాదు. ఆయిల్ ఎక్కువ పోసేస్తే ఎక్కువ టేస్ట్ వస్తుంది, కానీ నేను ఎక్కువ ఆయిల్ పోయాను. ఇంకా చూసారు కదా, ఈ లెమన్ రైస్కి చట్నీ అన్నమాట. కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంది. ఇవాళ లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నాను, లేట్ అయ్యేటట్టుంది అని చెప్పేసి. ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నానండి ట్రైనింగ్కి. మా హస్బెండ్ స్వామి అయితే లేరు కదా ప్రస్తుతానికి. అంటే నేను ఈ వీడియో తీసిన రోజు మా స్వామి వాళ్ళైతే వెళ్ళారన్నమాట. అంటే శబరిమలకి వెళ్ళి దర్శనానికి అయితే క్యూలో ఉన్నారంట. అప్పుడైతే నాకు కాల్ చేసిండ్రి.
ఇంకా నేను తీసుకెళ్తున్న ఆధార్ కార్డుకి ఈ మధ్య కొంచెం కొంచెంగా న్యాయం అయితే జరుగుతుందండి. బస్సులో వెళ్తున్నాను, కాకపోతే ఒక్కోసారి సీట్లు ఉండట్లేదు, నిలబడే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ట్రైనింగ్ ముగించుకొని వస్తున్నాను అనమాట. వచ్చేదారిలో మా అమ్మ ఇంకా నెక్స్ట్ డే గృహప్రవేశానికి అయితే వెళ్ళాలి, ఇవాళే పూలైతే తీసుకురా అని చెప్పింది.
నెక్స్ట్
మా హస్బెండ్ స్వామి వాళ్ళైతే ఉన్నట్టయితే నాకు చెప్పేది కాదండి, ఇంకా వాళ్ళు ఎవరు లేరు కదా, ఇంకా నేనే చేయాలన్నమాట. ఇంకా నేనైతే గుర్తు పెట్టుకోండి మరి తీసుకెళ్తున్నాను, మా అమ్మ అడిగింది కదా అని చెప్పేసి. ఇంకా బస్ అయితే వచ్చిందండి. ఇంకా సీట్లు అయితే లేవన్నమాట, నన్ను లాస్ట్కి తోసేశారు. ఇంకా లాస్ట్లో ఉండి ఫ్రంట్కి అంటే మా గేట్ వచ్చేసేసరికి ఇంకా నేను లాస్ట్ నుండి వచ్చేసరికి లేట్ అయిపోయింది.
కొంచెం
ఇంకా ఫ్రంట్లోనే ఉందామా అంటే వెళ్ళండి వెనక్కి వెళ్ళండి వెనక్కి అంటారు. ఇంకా అక్కడ నుండి వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా నేను వచ్చిన వెంటనే చింటూ బిట్టు అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నారన్నమాట బొంగరాలతో. ఇంకా నేనైతే ఇంట్లోకి వచ్చేసానండి సరాసరి. ఇంకా మా చింటూ చూస్తున్నారు కదా, వచ్చి వెతుకుతున్నాడు అనమాట. అంటే రూములు రూములు వెతుకుతాడండి. నాకు ఇలా అంటే పిల్లల్ని ఇలా ఆడించే అలవాటు అనమాట. ఇంకా నేను ఎక్కడ దాక్కున్నానని చెప్పేసి క్లారిటీగా కనిపెట్టేస్తారు వాళ్ళైతే. ఈ జ్యోతి గురించి మీతో మాట్లాడాలండి. ఏంటంటే ఇది వచ్చేసి అఖండ జ్యోతి లాగా అన్నమాట. అంటే స్వాములు వాళ్ళు పూజ చేసుకొని ఇక్కడ జ్యోతి అంటించేసి వెళ్తారండి. వెళ్ళి మరి తిరిగి వచ్చేసరికి ఇలా జ్యోతి అంటే మండుతూనే ఉండాలన్నమాట. తిరిగి వచ్చి ఈ జ్యోతి దర్శనం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మన స్వాములు తిన్నగా వెళ్ళి తిన్నగా రారు కదా, అంటించైతే వెళ్తారు.
జ్యోతిని
కానీ వచ్చే దారిలో వాళ్ళు అంటే శబరిమలకి వెళ్ళి నేరుగా ఇంటికైతే చేరరండి. ట్రిప్ కూడా వెళ్ళి వస్తున్నారు కాబట్టి ఈ జ్యోతి అంతవరకు ఉంట అంటే కొండ ఎక్కి దిగేంత వరకు వెలుగుతుంది అన్నమాట బాగా. ఇంకొకటి మీరు గమనించాలండి, ఆ జ్యోతి అనేది కొండ ఎక్కే టైంలో బాగా వెలుగు వస్తుంది అనమాట. కొండ దిగే అంటే దర్శనం అయిపోయిన తర్వాత అది చిన్నగా అయిపోతుందండి. నేను సారి సారి గమనిస్తున్నాను.
అంతవరకే
నిన్నటి వీడియో ఇది వచ్చేసి ఇవాల్టి వీడియో అంటే సండే వీడియో అన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు చెప్పాను కదా గృహప్రవేశానికి వెళ్ళాలంటున్నారు అని చెప్పేసి, ఇంకా గృహప్రవేశానికి అయితే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. వెళ్తూ వెళ్తూ చింటూని అలానే హితిని అయితే తీసుకెళ్ళింది. ఈసారి బింటూని బిట్టుని నా దగ్గర వదిలేసి వెళ్ళిందండి. ఇంకా చూడాలి ఎలా హ్యాండిల్ చేస్తానో లేదో అని చెప్పేసి. కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళు వెళ్ళంగానే నేను వాటర్ అయితే పట్టేశాను అనమాట తాగడానికి. అలానే సొంపుకైతే పైప్ వేసేసానండి, దాంతో మనకి ఏం డిస్టర్బెన్స్ లేదు. ఇంకా అలానే బిట్టు అయితే పడుకున్నాడు అనమాట. బిట్టుతో అస్సలే డిస్టర్బెన్స్ అయితే ఏం లేదన్నమాట. ఇంకా నాకైతే కొంచెం పని అయితే ఉందండి, స్టిచ్చింగ్ పని అన్నమాట. ఇంకా ఇందులో కూర్చుంటే మాత్రం అసలు టైమింగే తెలిసేలేదన్నమాట. అసలు మనం కుడుతున్నది టైమింగ్ అసలు చూసుకుంటుంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. అందులోనూ మనం ట్రైనింగ్ అయ్యే ఇంకా అది ఇది చూసుకుంటూ నిదానంగా కుట్టేసరికి మార్నింగ్ కాస్త ఈవినింగ్ కూడా అయిపోతుంది. ఇప్పుడైతే మా అమ్మవి కొన్ని స్టిచ్ చేసే ఉన్నాయన్నమాట. అంటే పాత బట్టలు కాదండోయ్, కొత్తవే. అంటే మిషన్ కొత్తది కాబట్టి పాత బట్టలు మాత్రం స్టిచ్ చేయట్లేదు ఇప్పుడు, అప్పుడే కొత్త బట్టలు మాత్రమే వేస్తున్నాను. ఇంకా మా అమ్మవైతే కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి స్టిచ్ చేయడం, అవైతే వేసేసాను. అప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మా అమ్మ మార్నింగ్ చేసి పెట్టిన పులిహోర అయితే తింటున్నానండి. మా అమ్మ వాళ్ళు ఇంకా రాలేదన్నమాట, నేను బిట్టు మాత్రమే ఉన్నాం. ఇంకా అలా తింటూ ఉన్నాను. ఇంకా చింటూ హితి వాళ్ళైతే వచ్చేసారండి. ఫస్ట్ అయితే చింటూ ఎంట్రీ ఇచ్చాడు.
చూస్తున్నారు కదా,
వచ్చి తిన్నగా నా దగ్గరకు రాకుండా అక్కడ ఇక్కడ వస్తున్నాడు అన్నమాట. ఇంకా మా అమ్మ హితి అయితే వచ్చేసింది. చింటూ కంటే హితినే ఎక్కువ, అంటే ఆ అమ్మాయి ఎక్కువ సతాయిస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి దీని గురించి పెద్ద స్టోరీనే ఉందండి. ఏంటంటే ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, హోల్ పడింది, అదైతే విరిగిపోయిందన్నమాట. అంటే ఇది ఉంది కదండి, ఇక్కడ తిప్పుతున్నాను కదా, అది వచ్చేసి స్ప్రింగర్ లాగా. ఇంకా ఫోన్ అక్కడ పెట్టి పెట్టి, అంటే ఫోన్ కొంచెం హెవీగా ఉంటుంది కదా, అలా పెట్టి వంగు వంచుకుంటాం అన్నమాట, మనకి ఎలా కావాలంటే అలా. అప్పుడు ఏంటంటే అది కొంచెం ముందుకు వంగుతుంది. ముందుకు వంగి అలా చేసి చేసి ప్రతిరోజు చేసి చేసి అది బెండ్ అయి అలానే కట్ అయిపోయింది. అలానే ఒక కరెక్ట్గా ఒక త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ వరకు నేను అలానే నెట్టుకుంటూ వచ్చాను. ఇంకా ఫెవిక్విక్ వేసి వేసి ఇంకా అతికించుకుంటూ నేనైతే అలానే వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను అన్నమాట. కానీ వన్ మంత్ బ్యాక్ ఏంటంటే ఇంకా సడన్గా అది ఊడిపోయిందండి. అతికిస్తున్నా కూడా అతుక్కోలేదన్నమాట. ఎలాంటి ఫెవిక్విక్ దాని ముందర చ బలాదూర్ అయిపోయాయండి, అస్సలు పనిచేయలేదు. ఇంకేం చేయాలరా దేవుడా అని చెప్పేసి మా హస్బెండ్ చేతికైతే ఇచ్చానండి. ఉన్నది కాస్త ఊడింది, అస్సలే పనికి రాకుండా చేసేసారు. ఉండింటే నేను అలాగేలా ఇంకా ఫెవిక్విక్ వేసి అతికించుకునేదాన్ని. కాకపోతే మా హస్బెండ్ స్వామి అస్సలు దాన్ని అసలు పనికి రాకుండా చేసేసారన్నమాట. ఇంకా దాంతో నేను ఏం చేయలేక ఇంకా గమ్మున పక్కన పెట్టేశాను. ఇంకా మనకి కావాల్సింది ఒక రింగర్ మాత్రమే. స్టాండ్ అంతా బాగానే ఉంది. ఆ రింగర్ కోసం వెతికాను కానీ నాకు అస్సలు దొరకలేదండి. అంటే ఎక్కడ కానీ నాకు కనిపించలేదన్నమాట. ఇంకా సర్లే ఇంకెందుకు మనకి అని చెప్పేసి నేనైతే చిన్నది సెల్ఫీ స్టిక్ అలానే ఈ ట్రైప్యాడ్ రెండు ఒకేలాగా వస్తాయి కదా, టూ ఇన్ వన్, దాన్ని అయితే ఆర్డర్ పెట్టాను. అంతకంటే ముందు నాకు తెచ్చిచ్చారనమాట మా హస్బెండ్ స్వామి కొత్త కొత్తలో. కాకపోతే అది కూడా మా పిల్లలైతే ఇంచేశారండి. అందుకని మళ్ళీ కొత్తదైతే ఆర్డర్ పెట్టాను. అదైతే వచ్చేసిందండి. అది వచ్చిన తర్వాత నాకు ఇది కంటపడిందండి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఆలోచించాను అనమాట, ఎక్కడన్నా బయట వెళ్ళినప్పుడు అది పనికొస్తుంది, ఇంట్లో ఉన్నప్పుడు ఇదైతే పనికొస్తుంది కదా, మనకు కావాల్సిన రింగరే ఇప్పుడైతే దొరికింది కదా అని చెప్పేసి ఇంకా ఆర్డర్ అయితే పెట్టేశాను. ఆర్డర్ అయితే పెడతా పెట్టేశాను కానీ మా హస్బెండ్ స్వామికి అయితే చెప్పలేదన్నమాట. మా హస్బెండ్ స్వామికి ట్రైపాడ్ కావాలన్నప్పుడల్లా పెట్టుకో, ఆర్డర్ పెట్టుకో, ఆర్డర్ పెట్టుకో అంటారు. కానీ నాకే ఎందుకో చేతులు రావండి ఆర్డర్ పెట్టడానికి. ఆర్డర్ అయితే నేను పెట్టుకోలేదన్నమాట. ఇంకా వాళ్ళు చెప్తూనే ఉన్నారు, నేనే వినలేదు. ఫైనల్లీ ఏదొక అంటే నేను మొత్తం స్టాండే పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ నా లక్ ఏంటంటే ఇంకా ఇదొక్కటే సపరేట్గా అయితే దొరికింది, తక్కువ కాస్ట్కి అయితే దొరికింది. ఇంకా నేను ఊరుకుంటానా చెప్పండి, ఇంకా నేనైతే ఆర్డర్ పెట్టేశాను అనమాట.
ఇంకా నిన్నైతే వచ్చింది, నేను వీడియోలో చూపించాను కదా, అంటే పార్సల్ వచ్చిందని చెప్పేసి ఇదేనండి. ఇంకా వచ్చేసింది. నా హ్యాపీ అనమాట, నిజంగా చాలా హ్యాపీ. అంటే సగం ఖర్చు అన్నమాట. ఇంకా ఉండింటే ఫుల్ ఖర్చు అయ్యేది కదా, ఇంకా సగానికి సగం తగ్గించాను అన్నది నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా హస్బెండ్ స్వామి చేత ఇన్కమ్ ఎంత ఉందో లేదో తెలియదు కానీ నా వల్ల ఖర్చులు మాత్రం ఎక్కువే ఉంటాయి మా హస్బెండ్ స్వామికి. ఈ యూట్యూబ్ వల్ల చేయాలన్నా ఖచ్చితంగా పెట్టుబడి అయితే పెట్టాలండి.
ఏది
కొంతమంది వీడియోస్లలో చెప్తూ ఉంటారు కదా, యూట్యూబ్ స్టార్ట్ చేయండి, ఎలాంటి ఇన్కమ్ అంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా స్టార్ట్ చేయొచ్చు అని చెప్తారు కదా. అలా ఏం కుదరదండి నాకు తెలిసినంత వరకు. ఏదైనా వ్లాగ్స్ తీస్తుంటే ఖచ్చితంగా ట్రైపాడ్ కావాల్సిందే.
అలా
కావాలి కదా అని చెప్పేసి డబ్బు కొన్నప్పుడు ఇంకా అది పెట్టుబడి కిందకే వస్తుందండి. మనమేం ఊరికే డబ్బులు పెట్టి కొనేం కదా, లేకుంటే ఫ్రీగా ఎవరు తెచ్చివ్వరు కదా. అలా అన్నమాట. నిజంగా ప్రతిదానికి పెట్టుబడి అనేది అనేది అవసరం అన్నమాట. అలా పెట్టుబడి పెడితేనే ఇంకా మనం ఇన్కమ్ గెయిన్ చేసుకోగలం. నాకైతే అలానే అనిపించిందండి. ఇంకా నేనైతే ట్రైప్యాడ్ అయితే కొనేసానండి. అంటే చూసిన వాళ్ళందరూ కొత్తదా కొత్తదా అని అడుగుతుంటే అవును అని చెప్పానండి నేనైతే. ఇంకా ట్రైప్యాడ్ అయితే నాకు రెడీ అయిపోయింది. రేపటి నుండి ఫుల్ వీడియోస్ అయితే తీసుకోవచ్చు. అంటే వీడియో తీసుకోవాలంటే నేను అటు అక్కడ పెట్టడం ఇక్కడ పెట్టడం అది పడిపోవడం చాలా ఫేస్ చేశాను అన్నమాట. ఇంకా ట్రైప్యాడ్ వచ్చేసింది కదా, దీన్ని కొంచెం జాగ్రత్తగా ఎవరికి ఈకున్నా పిల్లల చేతికి దొరకనీయకుండా చూసుకుని ఇంకా వీడియోస్ చేసుకుంటే చాలు. ఇంకా నా ట్రైప్యాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో సైడ్ మా అమ్మ వాళ్ళు వచ్చేసారని చెప్పాను కదా, మార్నింగ్ అయితే బట్టలు ఉతకడానికి బట్టలు అయితే నానబెట్టింది. నానబెట్టి ఉతుకుదాము అని నేను చెప్పేసి అక్కడ కూర్చునేసరికి ఇంకా వచ్చి ఇలా వెళ్తున్నాం రండి అనేసరికి ఇంకా అవి అక్కడే పెట్టేసి వెళ్ళిందనమాట. నేను ఉతుకుదామా అంటే నాకు స్టిచ్చింగ్ కొంచెం ఉంది, అలానే బిట్టు కూడా లేచేసాడండి. ఇంకా నేనైతే ఉతకలేదనమాట. మా అమ్మ వచ్చేసి పాపం మళ్ళీ ఉతుక్కుంటుందనమాట, అంటే పిల్లలు మాత్రమే. ఇంకా మా చింటూ బిట్టుని స్నానం చేసి అయితే రెడీ చేసేసాను. చింటూకి మార్నింగ్ అయితే స్నానం చేయలేదు, అలానే ఇంకా అంటే అప్పటికప్పుడు రెడీ అయ్యేసి వెళ్ళారు కాబట్టి అప్పటికప్పుడు బట్టలు వేసేసి ఊరికే మొహం అలా తుడిచేసి బొట్టు పెట్టి పంపించేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా రెడీ చేశానండి. ఇంకా బిట్టు చేతిలో ఉన్నది చూస్తున్నారు కదా లైటర్, ఇది వచ్చేసి మా నాన్నదన్నమాట, అంటే బిట్టు వాళ్ళ తాతది. దాన్ని తీసుకొని మా తాత తాత అని చెప్పేసి ఒకే కలవరింత. ఇంకా బిట్టు అయినా కొంచెం తక్కువే కానీ చింటూ మాత్రం పదే పదే తాత తాత అని చెప్పేసి కలవరిస్తున్నాడు. ఇద్దరికిద్దరు లేండి, ఎవరేం తక్కువ కాదు ఎవరేం ఎక్కువ కాదు, ఇద్దరు ఒకేలాగా తాత తాత అని చెప్పేసి కలవరిస్తున్నారు. వాళ్ళ డాడీని కూడా ఇంత మాత్రం కలవలేదండి, ఇంకా అంత ఇష్టం వాళ్ళ తాత అంటే. ఇంకా వీడియో కాల్ చేసి మాట్లాడుకున్నారు. ఇంక ఇవి వచ్చేసి వంకాయలు అన్నమాట. ఇంకా ఆటో వాళ్ళు అయితే తెచ్చిచ్చారండి, అంటే మా ఆటోకి వస్తారు కదా ఆమె అయితే తెచ్చిచ్చిందన్నమాట. అంటే ప్రతిసారి ఏం కూరగాయలు తెచ్చినా ఆమె కొంచెం అంటే సగంలో సగం ఇస్తుంది.
ఎన్ని వంకాయలో చూడండి, భలే ఫ్రెష్గా ఉన్నాయి, అంత నేతవే అన్నమాట. భలే ఉన్నాయండి చూడ్డానికి. ఇంక ఇవాళ ఎన్ని చూసిందంటే మా అమ్మ ఖచ్చితంగా గుత్తొంకాయ కూరే చేస్తుంది అలానే అనుకుంటున్నాను. ఫైనల్లీ ఏం చేస్తుందో చూడాలి. ఇంకా నేను ఎలాగోలా బాధలు పడి మార్నింగ్ కూర్చొని ఈవినింగ్ వరకు ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాను. ఇంకా లైనింగ్ బ్లౌజ్లు అంతా స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. నా అల్తి బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నా పెళ్ళిది, అంటే రిసెప్షన్ అన్నమాట. నేను చూడండి ఎలా కుట్టించుకున్నానో, అప్పుడు నాకేం తెలియదు కదా పెళ్లి గురించి, ఇలా కుట్టించుకున్నాను అన్నమాట. ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మార్నింగ్ కూర్చుంటే ఇంకా నైట్కి అయితే అయిందన్నమాట. ఉండేది గమ్మున ఉండకుండా తినేసి పడుకొని పిల్లలతో ఆడుకోకుండా నేను ఒకటి వెనుక ఒకటైతే తలనొప్పి తెచ్చి పెట్టుకుంటున్నానేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. ఒక సైడ్ స్టిచ్చింగ్, ఇంకో సైడ్ పిల్లలు, ఇంకో సైడ్ వచ్చేసి యూట్యూబ్. ఇన్నిటికంటే మెయిన్ వచ్చేసి నాకు యూట్యూబ్ అన్నమాట. వీడియోస్ తీసుకోవడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఆ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో ఎవరు ఉండకుండా చూసుకోవడం, అబ్బబ్బబ్బబ్బా పెద్ద తలనొప్పి పని అయిపోయిందండి. నిజంగా గమ్మున ఉండిపోయింటే బాగుండు అనిపించింది. అంటే ఇంట్లో పని కూడా చేసుకునేంత ఇది కూడా ఉండదండి నాకైతే. నిజంగా ఒక్కోసారి బాధేస్తూ ఉంటుందన్నమాట. అంటే నాకు కూడా పని చేసుకోవాలి అని చెప్పేసి ఉంటుంది, కాకపోతే ఈ ప్రాబ్లమ్స్ వల్ల నేను పని కూడా ఎక్కువ చేసుకోలేకపోతున్నాను. ఏదో ఒకటి రెండు చేసుకొని ఇంకా నా వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. సర్లేండి, ఇప్పుడు ఒకవేళ కంపెనీకి వెళ్ళింటే కూడా నేను ఇదే కదా ఏంటది అంటే నార్మల్గా కంపెనీస్కి వెళ్తున్న వాళ్ళు కూడా సేమ్ ఇలానే కదా చేస్తున్నారు. ఇంట్లో ఏదో ఒక పని చేసి కంపెనీస్కి అయితే వెళ్ళిపోతున్నారు కదా, అలానే అని ఫీల్ అవుతున్నాను నేనైతే ప్రస్తుతానికి. ఇంక నేను చెప్పానా, మీకు చెప్పానా, అప్పుడే చెప్పానా, గుత్తొంకాయలు అంటే వంకాయలు చూసిందంటే ఖచ్చితంగా గుత్తొంకాయ కూర వండేస్తుందని చెప్పేసి. ఇంకా చూడండి మా అమ్మ అదే వండేసింది. నా నోట్లో నానింది, మా అమ్మ మైండ్లో రన్ అయింది, ఇంకా వండేసింది. ఇంకా నేనైతే గుత్తొంకాయ కూర డిన్నర్గా చేసేసాను. ఇంకో సైడ్ మా అమ్మ బాధ ఏదో చూడండి, ఇంకా చలి బాగా వేస్తుంది, కిటికీలు కూడా మూసినా కానీ మళ్ళీ ఇంకెక్కడ చలేసేస్తుందో అని చెప్పేసి ఆ చీరలా కప్పేస్తుంది అన్నమాట. ఇంకా మనకి నైట్ టైంలో ఖచ్చితంగా గుర్తొచ్చేది వచ్చేసి ఇది అన్నమాట. అంటే ట్వంటీ రూపీస్ రెండు ప్యాంపర్స్ అయితే కావాల్సి ఉంటుంది ప్రతి నైట్. లేకుంటే ఇంక అంతే కదా, గబ్బు గబ్బు చేసేస్తారు. మార్నింగ్ ఫోర్ థర్టీకి లేకుంటే ఫైవ్కో లేచారంటే ఇంక మనం కూడా వెంటే లేయాల్సి వస్తుంది. అదే ప్యాంపర్స్ ఉంటే హాయిగా వాళ్ళు ఎటు ఎలా లే ఎలా లేచినా లేవకపోయినా హ్యాపీగా పడుకోవచ్చు. ఇంకా నేనైతే ప్యాంపర్స్ తెప్పించేసానండి. అదే మా నాన్నో లేకుంటే మా హస్బెండ్నో ఉండి ఉంటే నాకు ఈ బాధ ఉండేది కాదనమాట. వాళ్ళకి ఒక్క మాట చెప్పేసి రూమ్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంలో తెచ్చేసేవారు.
ఓ.
ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.